హలో అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ day 10 of fat loss journey అనమాట. ఇవాళ అయితే నేను యోగా స్టార్ట్ చేస్తున్నాను. కొంచెం
మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నేను వెయిట్ లాస్ వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తున్నానండి. నేను 2 మంత్స్లో వెయిట్ లాస్ అయిన తర్వాత వీడియోస్ పోస్ట్ చేయడం స్టార్ట్ చేశాను. సో నా వీడియోస్ మీరు ఫాలో అవ్వాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా హెల్తీ వేలో వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇంకా వీడియోకి ఫస్ట్ ఒక లైక్ చేసి అప్పుడు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే యోగా చేసేసి పెరట్లోని వాటర్ యాపిల్స్ ఉన్నాయండి, పెద్ద అయిపోయినాయి, అవి హార్వెస్ట్ చేసేసుకొని దాని తర్వాత వంకాయ నువ్వుల ఫ్రై అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. వీడియో ఎండ్ వరకు చూసేయండి. యోగా చేస్తున్నాను కదండి, నాకేవో పెద్ద వచ్చేసి అనుకోకండి. కాకపోతే చిన్నప్పుడు అంటే మేము 7th క్లాస్లో ఉన్నప్పుడు ఒక 1 మంత్ యోగా నేర్పించారనమాట పతంజలి వాళ్ళు స్కూల్కి వచ్చి. అప్పుడు హెల్తీ హ్యాబిట్స్ కూడా నేర్పించారు, కానీ అవి మనం పాటించం కదా. యోగానే గుర్తుపెట్టుకుని అప్పుడప్పుడు ఇలా గుర్తొచ్చినప్పుడు చేస్తుంటామట. ప్రాణాయామాలు అవి కూడా అందుకే బాగా తెలుసు. సో సూర్య నమస్కారాలు కూడా చేస్తాను. సూర్య నమస్కారాలు అయితే ఒక 5 రెపిటేషన్స్ చేశానండి. మీరు ఏం చేసినా చేయకపోయినా ఒక్క సూర్య నమస్కారాలు చేస్తే బాడీ మొత్తం టోన్ అయిపోతుంది. అలా ఒక 20 నిమిషాలు మాత్రమే చేశానండి. ఏమో ఇవాళ యోగా చేస్తున్నాను రేపేం చేస్తాను అన్నట్టుంది నా పరిస్థితి. ఇలాంటివి చేయాలంటేనే బద్ధకం అండి, అందుకే డైట్ ద్వారానే తగ్గాలని చూసుకుంటున్నామట. మెయిన్ సమ్మర్ కదండి, మా పెరట్లో వాటర్ యాపిల్స్ గులాబ్ జాంకాయలు అంటామేమో, అవి బాగా కాస్తాయి అన్నమాట చెట్లు నిండాను. ఎన్ని ఉన్నాయో అసలు, కానీ నేను తినడానికి లేదు. అందుకే ఇంకా సరే కోసి ఎవరికైనా పంచుదామనేసి ఇంకా కోద్దామని వచ్చాము నేను మా వారుని. చూసారా ఎంత బాగున్నాయో. ఈ వెరైటీ వచ్చేసి థాయిలాండ్ వెరైటీ అండి. దీన్ని జంబో రెడ్ అంటారనమాట. మీరు ఎవరన్నా కొనుక్కోవాలంటే నర్సరీకి వెళ్ళి jumbo red variety water apple ఇవ్వండి అని అడిగితే ఇది ఇస్తారనమాట. భలే స్వీట్ ఉంటుందండి కాయ అయితేని, ఫుల్ వాటర్ కంటెంట్, ఎంత స్వీట్ ఉంటుందో. యాక్చువల్గా అయితే తినచ్చు, వాటర్ కంటెంటే కాబట్టి. చూద్దాము ఫర్దర్గా తినచ్చో లేదా అనేది. పక్షులు అయితే మా ఇంట్లోనే గూడు పెట్టుకుని, ఆ చెట్టుకు కూడా గూడులు ఉన్నాయండి, పెట్టుకుని ఇంక రోజు ఆ చెట్ల దగ్గర కూర్చుని సౌండ్లు చేస్తా తింటా. ఇదిగో కింద బోల్డ్ అని రాలగొడుతూ ఉంటాయి అనమాట. దగ్గర దగ్గర ఒక 200 నుంచి 300 కాయలు అయితే రాలిపోయినాయి అంటే నమ్ముతారా మీరు? వాటర్ యాపిల్ నార్మల్గానే డెలికేట్, ఎక్కువ రాలిపోతుంటాయి ఏమన్నా వాలినా సరే. ఇవి కొట్టేసుకుని రాలిపేస్తున్నాయి, ఇంకా కొన్ని మాకు దక్కుతాయి అనమాట. అలా అవి మేము పంచుకుని తింటున్నాము. చెప్పాలంటే వెరైటీ ఇంకా రెడ్గా అవుతాయండి, బాగా రెడ్ షేడ్ వచ్చేస్తాయి. కానీ అప్పుడు దాకా పక్షులు ఉంచితేనే కదా, అందుకే ఇంకెందుకని కోసి అందరికీ ఇద్దామని చెప్పేసి ఇంకా కోసేస్తున్నాం అనమాట. చూసారా ఇన్ని అయితే వచ్చినాయి. సరే మరి ఇంక లోపల తీసుకెళ్ళిపోయి వంట చేసుకోవాలి కదా. వంకాయ నువ్వుల కారం రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా. ఒక ప్యాన్ పెట్టుకొని రెసిపీ కోసం అందులో ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలండి, కొంచెం కూడా ఆయిల్ లేకుండా. అందులోనే 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుని నువ్వులు చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. డైట్లో ఉన్నప్పుడు నువ్వులు తినాలండి, ఎందుకంటే అవి గుడ్ ఫ్యాట్స్ అనమాట. ఇప్పుడు ఇవి బాగా వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకుని అందులో ఒక tea spoon olive oil, extra virgin olive oil వేసుకుని అందులో కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు.
కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోవాలి. మీరు వెల్లుల్లిపాయలు అవి కూడా వేసుకోవచ్చు కావాలంటే, నేను వేయలేదు. ఇప్పుడు వంకాయలు ముందుగానే ఇలా పొడుగ్గా కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసి నీళ్ళలో వేసి పెట్టుకుంటే కలర్ మారకుండా ఉంటాయండి. ఆ కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వాటర్లో తీసేసి ఇందులో వేసుకుని కొంచెం సాల్ట్ వేసేసుకుని, కల్లుపు మెత్తగా కొట్టుకున్న ఉప్పు అన్నమాట ఇది. ఆ సాల్ట్ వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేస్తున్నాను ఆ ముక్కలకి అందమరిపోకుండాను. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకుని ఒకసారి మూత పెట్టుకుని కాసేపు మగ్గించేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకుని. వంకాయలు ఒక పావు గంటకి బాగా మగ్గిపోతాయండి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఈలోపు ఈ ధనియాలు నువ్వులు ఇవి ఉన్నాయి కదా, ఇవి మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీలో ఈ ధనియాలు నువ్వులు వేసుకుని అందులోనే కొన్ని వెల్లుల్లి రేకలు, కారం మీ టేస్ట్కి తగినట్టు వేసుకుని కొంచెం బరకగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఈలోపు వంకాయ ముక్కలు కూడా మగ్గిపోయి ఉంటాయండి. ఈ పౌడర్ని వంకాయలో వాటర్ మొత్తం పోయిన తర్వాతే వెయ్యాలి, లేదంటే మరీ ముద్ద ముద్దగా అయిపోయినట్టు అయిపోతుంది. ఇప్పుడు ఈ వంకాయలో వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఒకసారి ఫ్రై చేసుకుని వంకాయ ముక్క ఉడికిందో లేదో కూడా చెక్ చేసేసుకోవాలి. ఉప్పు ముందే వేయడం వల్ల వంకాయకి బాగా పట్టుంటుందండి, అందుకే నేను పౌడర్లో వేయలేదు. ఉప్పు సరిపోకపోతే పౌడర్లో కూడా మీరు వేసి మిక్సీ పట్టుకోవచ్చు. వంకాయలు మగ్గిపోయినాయి అని తెలిసిన తర్వాత ఈ పౌడర్ని బాగా చల్లేసుకుని ఒకసారి నీట్గా కలిపేసుకుని ఉప్పు కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఈ నువ్వులు డైట్లో కంపల్సరీ యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం కాల్షియం ఫుడ్స్ లాంటివి అంటే పెరుగు పాలు తినట్లేదు కాబట్టి నువ్వులు యాడ్ చేసుకోవడం చాలా మంచిది, గుడ్ ఫ్యాట్స్ అవి. అంతేనండి, కలిపేసుకుంటే వంకాయ రెసిపీ అనేది రెడీ అయిపోయినట్టే.
Day 10 మీల్ 1 అండి ఇది.
మీల్ 1లోకి రోజు తిన్నట్టే 2 గుడ్లు, సీడ్స్, నట్స్, క్యారెట్, కీరా, ఇంకా ఈ వంకాయ కర్రీ తీసుకుంటున్నాను. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. మస్ట్ ట్రై రెసిపీ ఇది కూడాను.
ఇంతకీ వాళ్ళు 10th day కదా. ఇప్పటి వరకు డైలీ నా వీడియోస్ చూసి ఎవరైనా నా డైట్ని ఫాలో అవుతుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా 1 వీక్కి మీరు ఎంత తగ్గారు అనేసి కూడా కామెంట్ చేయండి. అంటే కామెంట్స్లో మీరు తగ్గిన వెయిట్ మీరు చేస్తున్నారు అని తెలిస్తే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. నా వల్ల ఇంకొకరికి యూజ్ అవుతుందని చెప్పేసి. సో తప్పకుండా కామెంట్ అయితే చేయండి.
మీకు ఈ డైట్లో కానీ ఇంకా వేరే ఏ విషయాల గురించి అయినా సరే డౌట్స్ ఉంటే రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం.
Day 10 మీల్ 2 అండి. బ్రొకోలీ పన్నీర్ ఎగ్ ఉంది కదా, ఆ మిశ్రమంతో ఆమ్లెట్ కింద వేసుకున్నాను అనమాట. రోజు గుంత పొంగనాలు ఎందుకులే అని నెయ్యి వేసి వేసుకున్నా.
సేమ్ పెసరట్టు టేస్టే. అసలు ఇందులో ఎగ్ వేసామనే తెలియట్లే, బాగుంది.
ఈ బ్రొకోలీ ఆమ్లెట్‌ని ఆల్రెడీ బ్రొకోలీ గుంత పొంగనాలు వేశాను కదండీ! ఆ మిశ్రమంతోనే వేసుకున్నాను. ఆ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను కాబట్టి ఎండ్ కార్డ్స్‌లో ఇస్తాను. ఒకసారి చూడండి. అదే బ్యాటర్ అనమాట ఆమ్లెట్ వేసింది.
అంటే ప్రతిదీ కర్రీ ఎందుకు, ఇలా ఏమైనా ట్రై చేద్దామని ట్రై చేశాను అనమాట. Super success, tasty food enjoy చేయొచ్చు అనమాట ఇలాగా. నీచు స్మెల్ లేదు, ఎగ్ టేస్ట్లోనే లేదు, సేమ్ పెసరట్టు ఫ్లేవర్ అయిపోయింది.
డైట్ చేస్తున్నప్పుడు ఎప్పుడూ ఒకటే రెసిపీని చేసుకోకూడదండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఒకటే బ్యాటర్‌తో ట్రై చేసినా మనకి బోర్ కొట్టకుండా ఉంటదనమాట. ఇంకా ఇంకా డైట్ చేయాలనిపిస్తది. అదే సీక్రెట్. అందుకే నేను అలా రకరకాలుగా ట్రై చేస్తున్నాను. మరైతే ఇంక నేను తినేస్తాను. ఇంతేనండి ఈ వీడియో. 8 అవర్స్ గుడ్ స్లీప్ అయితే మినిమమ్ కావాలండి. ఎందుకంటే మంచి వెయిట్ లాస్ కోసం స్లీప్ చాలా అవసరం అనమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.